నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్కలు కొంచెం ఈవినింగ్ వాటరింగ్ ఇస్తున్నాను. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, 2 టైమ్స్ అయితే మొక్కలకి వాటరింగ్ చేయాలి, లేకపోతే మొత్తం ఎండిపోయినట్టే అయిపోతాయి. 1 టైం చేయకపోయినా కూడా. చూడండి, మందికి అయితే ఖాళీ ఖాళీ కనిపిస్తున్నాయి కదా. నేనైతే ఆకుకూరలు పెట్టుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఈ మొక్కల కోసం అప్డేట్ చేస్తానండి. ఇంతకుముందు మనం పెట్టుకున్నాం కదా చాలా మొక్కలు, అవన్నీ ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తా. ఈ మొక్క అయితే మీకు ఇంతకుముందు చూసే ఉంటారు కదా, నక్షత్ర పువ్వుల్లా వస్తాయి, పింక్ కలర్లో, చాలా బాగుంటాయి. అది చాలా బాగా వచ్చిందండి గ్రోత్ అయితే. మా గార్డెన్లో మొక్కలకి గ్రోత్ కోసం నేనేం యూజ్ చేస్తానో చూపిస్తాను మీకు ఈ వీడియోలో లాస్ట్లో, అది కూడా చూడండి లాస్ట్ వరకు. తప్పకుండా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు టమాటా వేసాం కదా, ఆ టమాటా అయితే గ్రోత్ అంత సరిగ్గా లేదు. మెయిన్ మట్టి బాగాలేదనుకుంటా, ఎక్కువ రాళ్ళు రాళ్ళనే ఉన్నాయి. ఇంకా వాటరింగ్ ఇస్తున్నా కూడా ఎక్కువ ఎండ వల్ల ఇంకంత బాగా గ్రోత్ రావట్లేదు. ఇటువైపు అయితే మిరప మొక్కలు వేసాను, అవి కూడా బాగానే ఉన్నాయి. ఇంతకుముందు ఇక్కడ గోంగూర ఉండేది కదా, తీసేసాను. ఈ ఫ్లవర్ చూడండి, శంఖం ఫ్లవర్స్ చాలా బాగుందండి. ఈ ఫ్లవర్ అయితే నాకు చాలా ఇష్టం, కలర్ సూపర్ ఉంటుంది. ఈ మొక్కను ఇంతకుముందు మనం కట్ చేసాం కదా, కట్ చేసాకే చాలా ఎక్కువ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి ఇంకా బాగా వస్తున్నాయి. లేకపోతే అలానే మొత్తం కాయల్లా వచ్చేసాయి. వంగ మొక్క వంకాయ వచ్చిందండి, వైట్ది ఇది, నేనైతే బ్లాక్ అనుకున్నా. ఇది మల్లి మొక్క, దీన్ని మొత్తం కట్ చేయాలండి, అప్పుడే మనకి సీజన్ వస్తుంది కదా, అప్పుడు బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైనాపిల్ అయితే వేసి ఒక 2.5 ఇయర్స్ అయిపోతుంది. మేము పూణే వచ్చేటప్పుడు వేసాను, వచ్చే నెక్స్ట్ మంత్ వేసాను, ఇప్పటి వరకు రాలేదు. ఎప్పుడు వస్తుందని వెయిటింగ్. ఇక్కడైతే వైట్ శంఖం పువ్వులు, ఇవి కూడా చాలా బాగుంటాయి. కట్ చేసాక బాగా వచ్చాయి. మీరు ఆ వీడియో చూసే ఉంటారు, ఇంతకుముందు చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను చూడండి. ఈ పుదీనా కటింగ్స్ ద్వారా వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇదైతే చాలా బాగా వచ్చింది, నేను ఆల్రెడీ కట్ చేశాను కూడాను. కుండీలో ఇంకా మొక్కలు వచ్చేస్తున్నాయండి. నేను టమాటా ఇలా ఉంచేసాను కొన్ని కుండీల్లో. ఇక్కడ రోజు చూడండి, ఇది కటింగ్ పెట్టిన తర్వాత బాగా గ్రోత్ వచ్చింది, ఇంకా ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి. చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయండి ఈ మొక్కకైతే. ఈ మొక్కకు కూడా ఫ్లవర్ స్టార్ట్ అయిపోయింది, మనం లీవ్లో ఉన్నాం అందుకే తెలియలేదు అప్పుడు. ఇదిగోండి, మనం పుదీనా కటింగ్ ద్వారా పెట్టాం కదా వేరే కుండీలో, ఇది కూడా చాలా బాగా గ్రోత్ వచ్చింది, చాలా బాగుంది, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇందులో కొన్ని టమాటాలు ఉన్నాయి, ఇంట్లో ఉన్న టమాటాతో చేసాం కదా ఈ నారుని, అది కూడా బాగా వస్తుంది.
చాలా ఎక్కువగానే ఉన్నాయి. మనీ ప్లాంట్ చాలా బాగుంది కదండి, గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందండి. బాగా గ్రోత్ వచ్చింది. ఇది చాలా పొడవుగా ఉంది. ఇంకా దీన్ని సెట్ చేయాలి, ఎక్కడైనా సెట్ చేయలేదు. ఈ మొక్క ఎవరికైనా తెలుసుంటే చెప్పండి. ఈ సీజన్ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి ఈ మొక్క. మనం అన్నం వారిస్తే గింజ వస్తుంది కదా, ఆ గింజని అయితే ఎక్కువ వాటర్లో, బకెట్ వాటర్లో ఈ గింజ వేసి మొత్తం మొక్కలకు స్ప్రెడ్ చేయొచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను. అలా అయినా ఇవ్వచ్చు, నార్మల్గా అలా వాటర్లో కలిపి కూడా వేయొచ్చు, పర్వాలేదు. ఏవైతే మనకు మొక్కలు డల్గా ఉంటాయి అనిపిస్తుందో వాటికి ఇస్తే కొంచెం గ్రోత్ బాగుంటుంది. ఇంకొన్ని ఇక్కడైతే నేను కూరగాయల మొక్కలన్నిటికీ ఇచ్చేస్తున్నాను. ఇంకా గులాబీ మొక్కలకి మన ఏవి నాకు డల్గా అనిపిస్తే అన్నిటికీ వేసేస్తున్నాను. ఇదైతే మజ్జిగ అండి. మజ్జిగ కూడా ఇస్తే కొంచెం ఏమైనా పెస్ట్ ఏదైనా ఉంటే పోతుంది. నేను నార్మల్గా ఇచ్చేస్తున్నాను, మీరు వాటర్లో కలిపి కూడా ఇవ్వచ్చు. Thank you.